Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి కొబ్బరి పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసుకొని, కొంచెం మెంతులు కూడా వేసుకొని, చిన్న టీ స్పూన్ మెంతులు, పచ్చెనపప్పు వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకుందాము. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేగాక పచ్చిమిర్చి వేసుకుందాం. కాటికి తగ్గట్లు వేసుకోండి, ఇంతని చెప్పే కన్నా. పచ్చిమిర్చి కూడా పోపులో బాగా వేగాక ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని వీటిని కూడా 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుందాము. వేయించుకున్నాక 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా కూడా ఒక 2 నిమిషాలు బాగా ఇలా కలుపుకుందాము. పచ్చివాసన లేకుండా పచ్చడి 2 రోజులు ఎక్స్ట్రా ఉంటుంది ఇలా చేయటం వల్ల. ఇప్పుడు ఇందులోని పోపులోని కొద్దిగా పసుపు వేసి ఇంకొక 2 నిమిషాలు కలుపుకుందాం. ఇలా కొంచెం కంటిన్యూస్గా కలుపుకున్నాక ఇందులో నుంచి స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చింతపండుని తీసుకొని చింతపండుని కూడా వేడి వేడి పోపులో పెట్టేసి 2 నిమిషాలు ఇలా కలుపుకుంటే చల్లారిపోయాక మెత్తబడిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం అన్నీ వేయించుకున్న వాటిని మిక్సీలోకి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా మిక్సీ పట్టుకొని లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకొని లాస్ట్లో మనం పోపు పెట్టుకుందాము. ఇందాక ఏ ప్యాన్లో అయితే పోపు వేసామో అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకొని పోపు అంతటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా కొబ్బరి మిశ్రమం, అది ఇందులో వేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి మనకి రెడీ అయిపోయింది. ఇది 2-3 రోజుల దాకా నిలవ ఉంటుంది. మీరు కావాలి అంటే ఎండుమిర్చితో కూడా ఇదే ప్రాసెస్లో చేయొచ్చు. ఈసారి ఎండుమిర్చితో ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మీరు ఇంకొంచెం ముద్దగా ఉండాలి అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు వేసి మిక్సీ పట్టుకోవచ్చు. అలా చేస్తే ఒక రోజే ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.